అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అత్తగారిని అన్న అహంకారంతో కోడళ్ళ ఇష్ట ఇష్టాలను పట్టించుకోకుండా ఆ కోడళ్లను తమ చెప్పు చేతుల్లో ఉండేటట్టుగా చేసుకుంటున్న ఆ అత్తగారికి ఆ కోడళ్ళు ఎలా గుణపాఠం చెప్పారో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు అత్త కోడళ్ళు. రచించిన వారు చెన్ను సుశీలారామం గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. సుబ్బరత్నం సుబ్బారావు మధ్యాహ్నం భోజనం కానిచ్చి విశ్రాంతిగా మంచం మీద నడుం వాల్చారు. ఏమండి, చిన్న కోడలి చేతి వంట ఎలా ఉందంటారు? Not bad. ఎప్పుడూ నీ చేతి వంటలే కాకుండా ఇలా మధ్య మధ్యన కోడళ్ళ చేతి వంటలు కూడా రుచి చూస్తుంటే కాస్త వెరైటీగా ఉంటుంది. ఏమిటి చంటిది ఏడుస్తున్నట్టుగా ఉంది, విమల ఏం చేస్తుందో? నువ్వెళ్ళి చూడకూడదటే రత్నం అన్నాడాయన. కూడదు. ఎందుకంటారా? కోడలు రేపు అబ్బాయి ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళిందనుకోండి, అక్కడ ఆ పసిదాన్ని చూసుకోవాల్సింది తల్లే కదా. దాని తాలూకు ట్రైనింగ్ ఏదో నేను ఇప్పటినుంచే ఇక్కడే ఇస్తున్నాను, తెలిసిందా? అన్నట్టు చెప్పడం మరిచాను. పెద్దాడి దగ్గర నుంచి లెటర్ వచ్చిందండి. వాడికేదో ట్రైనింగ్ ఉందట, బెంగళూరు వెళ్తున్నాడట, రావటానికి 4 నెలలు పడుతుందట. అవునా, అలాగే మంచిదే. ట్రైనింగ్ అయ్యి వస్తే వాడికి జీతం పెరుగుతుంది, ప్రమోషన్లు కూడా వస్తాయి, అంతా శుభం అన్నాడాయన. ఇంతకీ నేను చెప్పొచ్చేదేంటంటే, సాయంత్రం మీరు అలా బజారు దాకా వెళ్ళి పెద్దాడికి ఫోన్ చేసిరండి. వాడలా బెంగళూరుకి ట్రైన్ ఎక్కే ముందే కోడల్ని మనవన్ని ఇలా పంపించమని చెప్పండి. పిచ్చి వెదవ బాబీగాడు కళ్ళల్లో మెదులుతున్నాడు, 2 రోజులుగా వాడే కల్లోకొస్తున్నాడని చెప్పండి అంది. సరే, అలాగే ఫోన్ చేస్తాన్లే. ఏంటి, నేను చెప్పినట్లుగానే పెద్దాడికి ఫోన్ చేసొచ్చారా? కోడల్ని ఎప్పుడు పంపిస్తాడట ఇక్కడికి అంటూ బయటికెళ్ళి వచ్చిన భర్తను అడిగింది రత్నం. ఫోన్ చేసే వస్తున్నాను. మొగుడు బెంగళూరులో ఉన్న 4 నెలలు కోడలు పుట్టింటికి వెళ్ళి కంప్యూటర్ కోర్స్ ఏదో నేర్చుకుందామనుకుంటుందట. అలాగా, అదొక వంక కావచ్చు, ఆవిడగారు పుట్టింట్లో తిష్ట వేసు కూర్చోడానికేమో. ఇంతకీ పెళ్ళాన్నెప్పుడు పంపిస్తున్నాడట కమలాకరం అంటూ అసహనంగా అడిగింది రత్నం. అబ్బబ్బా ఉండవే, ఒక్కొక్కటి చెప్పుకొస్తున్నానుగా. మీ అమ్మకు బాబీగాన్ని చూడాలని ఉంది, ముందు కోడల్ని ఇక్కడికే పంపించు, అంతగా అయితే ఇక్కడ 4 రోజులు ఉన్నాక పుట్టింటికెళ్తుందిలే అని నేనన్నాను. సరే వచ్చే ఆదివారం కోడల్ని అక్కడికి బండెక్కిస్తాను అన్నాడు. ఇక్కడ నన్ను స్టేషన్కెళ్ళి రిసీవ్ చేసుకోమన్నాడు అన్నాడాయన. ఆ రోజు కమల రానే వచ్చింది. తోటి కోడల్ని చూసిన చిన్న కోడలు విమల ముఖం వికసించిపోయింది. అక్కా బాగున్నావా? బాబీ ఎలా ఉన్నావు నాన్నా అంటూ ఆప్యాయంగా పలకరించింది విమల. కాళ్ళు చేతులు కడుక్కొచ్చి విమల చంకలో ఉన్న పసిదాన్ని అందుకుంది కమల. ఏంటి విమల, చిన్ను ఇలాగైపోయింది? నెల పిల్లప్పుడు చూస్తే ఎంతో బొద్దుగా ముద్దుగా ఉంది. ఇప్పుడు దీనికి 5వ నెల నడుస్తోంది కదూ. ఏంటి దీనికి హైదరాబాదు నీళ్లు పల్లేదా? అయినా ఇంతకీ నువ్వు హైదరాబాద్ నుండి ఇక్కడికెప్పుడొచ్చావు? నేనా? అసలు నేనింకా హైదరాబాద్ వెళ్ళందే అని తోటికోడళ్ళిద్దరూ మాట్లాడుకున్నంతలోనే, ఏంటర్రా తోటికోడళ్ళిద్దరూ పెరట్లోనే మీటింగు పెట్టేసుకున్నారు, ఇలా హాల్లోకొచ్చి మాట్లాడితే మేము వింటాం కదా. ఒరేయ్ బాబీ ఇలా రారా అంటూ మనవన్ని దగ్గరకు పిలిచింది సుబ్బరత్నం. ఇంతలో విమల వంటగదిలోకెళ్ళి వడ్డెన కార్యక్రమంలో పడింది. తోటికోడలికి సాయంగా కమల కూడా వెళ్ళింది. కమల వచ్చిన మర్నాడే అత్తగారు రత్నం హడావిడిగా కోడలి దగ్గరికొచ్చి, కమల బాబీగాన్ని తయారు చెయ్యి, ఈరోజు చాలా మంచి రోజట, వాడిని గుడికి తీసుకెళ్ళి శాస్త్రాలు గారితో అక్షరాభ్యాసం చేయించి అట్నుంచి అటే ఓ బల్లో కూర్చోబెట్టి వస్తాను అంది. అర్థం కానట్టుగా చూసింది కమల. ఏంటే అలా చూస్తావు? కమలాకరం రావటానికి 4 నెలలు ఎలాగూ పడుతుందిగా, అంతదాకా బాబీగాన్ని ఇక్కడే ఏదైనా బల్లో చేర్పిస్తే 4 అక్షరం ముక్కలైనా అబ్బుతాయి అందావిడ. కమల షాక్ తిన్నట్లుగా అయ్యింది. అత్తయ్యా, ఇక్కడ ఈ పల్లెటూర్లో వీధి బల్లో వీణ్ణి జాయిన్ చేస్తారా అంది. హన్నా, ఎంత మాట అనేసావే! ఇక్కడ ఈ పల్లెటూర్లో వీధి బల్లోనే చదువుకునే నీ మొగుడు నీ మరిది అంతంత పెద్ద ఉద్యోగాలు వెలగబెడుతున్నారన్నది మర్చిపోకు అంది అత్తగారు. అది కాదత్తయ్యా, నేనిక్కడ ఉండేది 4 రోజులే, తర్వాత మా అమ్మగారి ఊరికెళ్ళాలి, అక్కడ కంప్యూటర్ కోర్సులో జాయిన్ అవ్వాలత్తయ్యా అంది కోడలు.
అప్పటికే రత్నం ముఖ కవలికలు మారిపోయాయి. అంటే ఏంటే నీ ఉద్దేశం? మొగుడు అలా ఆఫీసు పని మీద వేరే ఊరికి వెళ్ళగానే చెంగుమంటూ ఇలా పుట్టింటికి చెక్కేయడమేనా? అదీగాక తగుదునమ్మా అంటూ నలుగురిలోకెళ్ళి ఆ కంప్యూటర్లు అవి నేర్చుకోవడమేంటే? అయినా అన్నిటికీ మీ ఇష్టాలేనా? మీ పెత్తనాలేనా? మీ వెనకాల పెద్ద తలకాయలున్నాయని మర్చిపోతున్నారా? వాళ్లతో ఆలోచించి వాళ్ళ అంగీకారం తెలుసుకుందామన్న ఇంగితమన్నా మీకు లేకపోయిందేం అంది అత్తగారు. అంత క్రితమే అక్కడికి చేరిన సుబ్బారావు భార్యకు వంత పాడాడు. ఆ ఇంగితమేదో మన కొడుకు గాడిదలకుండాలే, దీన్ననుకుని ఏం లాభం? ఏమైనా అంటే అత్తామామళ్ళు కోడళ్లను రాచిరంపాన పెట్టారమ్మా అంటారు అన్నాడాయన. మామయ్య, నా మాట కాస్త అర్థం చేసుకోండి. నేను కూడా ఉద్యోగం చెయ్యాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తేనే సంసారం సజావుగా సాగుతూ కాస్త వెనకేసుకోగలుగుతున్నారు అంది కోడలు. కోడల్ని మధ్యలోనే అడ్డుకుంది రత్నం. ఆగాగు, ఏంటే అన్నావు? మొగుడు పెళ్ళాలు ఇద్దరూ సంపాదిస్తేనే సంసారం సజావుగా సాగిపోతుందనా? కాస్తో కూస్తో వెనకేసుకోగలుగుతారా? అంటే నీ ఉద్దేశం ఆడంగులు ఊరి మీద పడి ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళేలకపోతే ఇక ఆ కాపురాలు అడుక్కు తింటూ పోతున్నట్టేనా? అలాగైతే నేను ఏ ఉద్యోగం వెలగబెట్టి ఊళ్ళేలానే? ఏం నా సంసారం బాగుండలేదా? నా పిల్లల్ని చదివించుకోలేదా? ఉద్యోగాల్లో పెట్టలేదా? తాతలు కట్టిన ఇంటిని పడగొట్టి పక్కా మేడ కట్టలేదా? లాపాయింట్లు లాగుతూ కోడల్ని నిలదీసింది అత్తగారు. ఆ మాటతో కమల ఆవేశం తారాస్థాయికి చేరింది. అత్తయ్య, మాటలు జారడం మీకే కాదు నాకు తెలుసు. కానీ ఎదుటి మనిషిని కించపరిచే విధంగా మాటలతో హింసించటం సంస్కారం అనిపించుకోదు. మనవణ్ణి చూడాలని ఉంది అని ఫోన్ చేశారని అటు వెళ్లాల్సిన ప్రయాణాన్ని ఇటు మార్చుకొని వచ్చినందుకు నాకు మంచి శాస్తే చేశారు. మామయ్య, రేపటికి మా అమ్మగారి ఊరికి ట్రైన్ టికెట్లను తెప్పించండి అంటూ చెప్పేసి కొడుకుని తీసుకొని పెరట్లోకి వెళ్ళిపోయింది పెద్ద కోడలు. సుబ్బారావు దంపతులు కోడల్ని దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక ముసలాళ్ళిద్దరూ నిద్రలోకి జారుకున్నారు. తోటికోడళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. అక్క, నువ్వొచ్చినందుకు ఎంతో ఆనందపడ్డాను. 10 రోజులైనా ఉంటావని సంబరపడ్డాను. ఇక్కడ ఏం తోచక నాకు పిచ్చెక్కిపోతుందనుకో. మాట్లాడుతుండగానే విమల కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఆప్యాయంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది కమల. విమల, నా మాట అటుంచు. అసలు విశ్వం నిన్నిక్కడే ఇంతకాలం ఎలా ఉంచేశాడు? అక్కడ అతనికి ఇబ్బందిగా లేదు అంది.
ఆయన ఎంత ఇబ్బంది పడ్డా అత్తయ్య మామయ్య గురించి నన్నిక్కడే ఉంచేశారక్క. ఆడపిల్లలు లేరు కదా, కోడళ్ళనే కూతుళ్ళుగా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు కొంతకాలం మా అమ్మా నాన్నల దగ్గర ఉండి రావటమే సబబు అంటారు ఆయన అంటూ దిగులుగా చెప్పింది విమల. ఏడ్చినట్టుంది విమల మీ ఆయన లాజిక్కు. డెలివరీ దగ్గర పడుతుందని ఇక్కడికి తీసుకురావటం, ఇక్కడే 2-3 నెలలుంచి రేపో మాపో కంటావని పుట్టింటికి పంపించి కన్న తర్వాత నెల లోపలే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి 7వ నెల వచ్చే వరకు కోడరికం చేయించుకొని అక్కడ కొడుకులు హోటల్ కూడు తింటున్నా కొడుకుల ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా మా పద్ధతి ఇంతే అంటూ 7వ నెల మొత్తం నిండుకున్న తర్వాత అప్పుడు పంపిస్తారు. అయినా వీళ్ళ పద్ధతులేంటో ఎవ్వరికీ అంతుబట్టవు. మనల్ని బాధ పెట్టకపోతే వాళ్ళే వచ్చి సరదాగా మన దగ్గర కొంతకాలం ఉండిపోవచ్చు గదా. వీళ్ళేమో కొడుకుల ఎదుట ఎక్కడలేని ప్రేమ నటిస్తూ వాళ్ళు లేని టైంలో మనల్ని ఇష్టం వచ్చినట్టుగా సాధిస్తుంటారు అంది కమల. అవునక్క, అమ్మ దగ్గరైతే చంటిదాని పనంతా అమ్మే చూసుకునేది. ఇక్కడ దాని పనే కాకుండా వంట పని ఇంటి పని కూడా చేసుకోవాల్సి వస్తుందక్క. హైదరాబాదు వెళ్ళినా ఈ పని నాకు తప్పదనుకో. అక్కడ ఆయన ఆ హోటల్ భోజనంతో ఏం ఇబ్బంది పడుతున్నారో అన్న బెంగ ఒక పక్క, ఆయనకు దూరంగా ఉండాల్సొస్తుందన్న దిగులు మరో పక్క. అత్తయ్య మామయ్యేమో గుళ్ళు గోపురాలంటూ తిరుగుతూ వాళ్ళ కాలక్షేపంలో వాళ్ళుంటారు. నాకేమో రోజులు గడవక పిచ్చెక్కేలా ఉంటుంది అంటూ తన గోడు వెళ్ళబోసుకుంది విమల. మరి ఇన్ని మాటలు చెబుతూ ఇన్ని అవస్థలు పడుతూ ఇక్కడ ఉండే బదులు ఇంతకాలం నువ్వు అన్నీ వివరంగా విశ్వానికి లెటర్ రాసి నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, మీరే గుర్తొస్తున్నారు, ఇక్కడి నుంచి తీసుకుపొమ్మని చెప్పలేదు అంది కమల. అక్క, ఆ ముచ్చట కూడా తీరిపోయింది. నీ రాసిన లెటర్ని భద్రంగా తండ్రికి పంపించారు ఆయన. ఆ ఉత్తరం ఇక్కడికి చేరిన రోజు ఎంత గొడవ జరిగిందో తెలుసా? చెయ్యెత్తి కొట్టలేదు గాని ఇక జీవితంలో ఆయనకి ఏ విధమైన ఉత్తరాలు రాయకూడదనేంత విరక్తి పుట్టేట్టు సూటిపోటి మాటలతో నానా హింస పెట్టేశారక్క అంటూ కళ్ళంట నీళ్లు కారుతున్నా తుడుచుకోవటం మర్చిపోయి మనసులోని బాధనంతా వెళ్ళబోసుకుంది విమల. విమల, don't worry, వీళ్ళెలాగూ ఈ జన్మకి మారరు. ఇక మన మొగుళ్ళ బుద్ధులు కూడా అంత త్వరగా దారిలో పడవు గాని మనమే మన బుద్ధులకు పదును పెట్టి ఉపయోగించుకోవాలి అంటూ సాలోచనగా అంది కమల. అంటే ఏం చెయ్యాలక్కా అక్క, అదంత తేలికైన పననుకుంటున్నావా? అదే అత్తామామల్ని భర్తల్ని బెదిరించి మనం గెలవగలమా అంటూ బెదురుగా చూసింది విమల. అబ్బా విమల, అన్నిటికీ ఎందుకు భయపడతావు? మొదటగా నువ్వు నీ మనసులో నుంచి ఆ భయాన్ని వెళ్ళగొట్టు. రేపే మనం మన అమ్మగారిళ్లలకు వెళ్ళిపోదాం. నా కోసం మా ఆయన, నీకోసం మీ ఆయన వచ్చేంతవరకు మనం అక్కడే ఉందాం అంది కమల. షాక్ తిన్నట్టుగా చూసింది విమల. అమ్మో, ఏంటక్కా ఇలా అంటున్నావు? మనం అలా చేస్తే అనక ఎటుబోయి ఎటొచ్చినా చిలికి చిలికి గాలివానై కాపురానికి నీళ్ళొదులుకోవాల్సొస్తుందో ఏమో అందావిడ. విమల, కాపురం గురించి నువ్వు ఎలాంటి శంకలు పెట్టుకోకు. అంతలా తుమ్మితే ఊడిపోయే ముక్కుల్లాంటి కాపురాన్ని పట్టుకొని ఎంతకాలమని వేలాడుతూ కూర్చుంటాం? అయినా మనకే గాని మన మొగుళ్లకు మన అవసరం లేదంటావా? అంత కాని పని మనమేం చెయ్యటం లేదే. ఎప్పుడో ఒకప్పుడు ఈ సమస్యకు పులిస్టాప్ పెట్టక తప్పదు కదా. ఇక ముందు కూడా ఎప్పుడైనా మనం ఇక్కడికి రావాలనుకుంటే మన హస్బెండ్స్తోనే వద్దాం. అంతేగాని విడిగా ఒక్కళ్ళమే వచ్చి నెలలు తరబడి ఉండేది జరగని పనని ఖచ్చితంగా చెప్పేద్దాం. చూడు విమల, అంతగా నీకు ఇష్టం లేదంటే నువ్విక్కడే పడుండు, నేను మాత్రం వెళ్ళిపోతాను అంటూ నిష్కర్షగా చెప్పేసింది కమల. అక్క, నీతో పాటే నేను, నన్ను వేరు చెయ్యకక్కా, కష్టమో సుఖమో ఇద్దరం కలిసే అనుభవిద్దాం అంది విమల. That's good, అంతా మనకు మంచే జరుగుతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ తోడికోడలికి ధైర్యం చెప్పింది కమల. తోటికోడలిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి ఆ రాత్రి పడుకున్నారు. సగం రాత్రప్పుడు అత్తగారి గొంతు గట్టిగా ఏడుపు వినిపించడంతో ఉలిక్కిపడి లేచి గాబరాగా వెళ్లారు కమల, విమల. బాత్రూంలో కాలు జారి పడిపోయి ఉంది సుబ్బరత్నం. కోడళ్ళిద్దరూ కలిసి ఆమెను పైకి లేపబోయారు. కానీ ఆమె కాలు ఫ్రాక్చర్ అవ్వటం వల్ల కాస్త కూడా పైకి లేవలేకపోయింది. ఇద్దరూ అతి కష్టం మీద అత్తగారిని పైకి లేపి మెల్లగా సాయం పట్టి తీసుకెళ్లి గదిలో మంచం మీద పడుకోబెట్టారు. పెద్దగా గురకబెట్టి నిద్రపోతున్న మామగారిని లేపారు. ఏంటి ఈ అర్ధరాత్రి అంకమ్మ శివాలు, ఏంటి ఈ గోల అంటూ విసుక్కుంటూనే కళ్ళు విప్పాడు సుబ్బారావు. మీకు గోలగానే ఉంటుంది. బాత్రూంలో కాలు జారి నేను పడి ఏడుస్తున్నాను. అయ్యో నా కాలు విరిగినట్టుంది అంటూ సుబ్బరత్నం బాధపడిపోతోంది. జారి పడితే విరగదు మరి, అయినా జాగ్రత్తగా చూసుకొని నడవద్దటే రత్నం. 16 ఏళ్ల పడుచు పిల్లలా చెంగు చెంగుమంటూ దూకుడుగా నడిచే వయసా నీది? నేనెప్పుడూ చెప్తూనే ఉంటాను జాగ్రత్తగా నడవమని. అబ్బే, నా మాట చెవులకెక్కించుకుంటే గదా, చూడు ఇప్పుడేమైందో అంటూ సుబ్బారావు భార్యను దెప్పి పొడిచాడు.
మామయ్య, మాటలు తర్వాత, ముందు మీరు వెంటనే వెళ్ళి డాక్టర్ను పిలుచుకురండి అంది కమల. కోడళ్ళిద్దరూ అత్తగారి కాలుకి తడిబట్ట చుట్టి మెల్లగా నిమురుతున్నారు. ఇప్పుడా డాక్టర్ని తీసుకొచ్చేది? ఈ సమయంలో ఎవరొస్తారు? తెల్లారాక వెళ్ళి పిలుచుకొస్తాలే అంటూ లేచి మంచం మీద కూర్చున్నవాడల్లా ఆవలిస్తూ మళ్ళీ మంచం మీదే వాలిపోయాడు సుబ్బారావు. అక్క, ఇప్పుడు మామయ్య గారెళ్ళి డాక్టర్ని లేపి తీసుకురావాలంటే చాలా టైమే పడుతుంది. అదీగాక ఇక్కడ సరైన డాక్టరే లేరు. మనమే అత్తయ్య గారిని టాక్సీలో నేరుగా పట్నంలో ఉన్న ఎముకల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం అంది విమల. అవును విమల, నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది. మామయ్య, మీరు వెంటనే వెళ్ళి టాక్సీను తీసుకురండి. విమల, నువ్వు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండు. అత్తయ్యను తీసుకుని నేను మామయ్య వెళ్తాము అంది కమల. సుబ్బరత్నాన్ని ఆస్పత్రిలో అడ్మిట్ చేసుకున్నారు. అక్కడ ఎక్స్రే లాంటివి అన్ని టెస్టులు చేశాక ఆమె కాలుకి సిమెంటు కట్టు కట్టారు. 4 రోజులు ఆస్పత్రిలో ఉంచి అవసరమైన మందులు రాసిచ్చి బెడ్ రెస్టులో ఉండాలని చెప్పి పేషెంటుని ఇంటికి పంపించేశారు. రత్నం దగ్గర కాస్త సాయంగా ఉండేందుకు ఎవరినైనా మనిషిని పెట్టుకుందామని ఎంత ప్రయత్నించినా కుదరలేదు. చేతల సాయం మాట అటుంచి కనీసం మాటల సాయంకైనా ఎవ్వరూ రాలేదు. ఏనాడు పిల్లికైనా బిచ్చం పెట్టని, ఎంగిలి చేత్తోనన్నా కాకిని విదల్చని ప్రత్యేకమైన క్యారెక్టర్సు సుబ్బరత్నం సుబ్బారావులది. ఇదిగో రత్నం, ఇప్పుడు నాకొకటి అనిపిస్తోందే, నిన్ను ఇలా మంచాన పడేసి ఇలా మగ్గేలా చెయ్యాలని ప్లానేసుకునే మన ఇద్దరు కోడళ్ళు బాత్రూం శుభ్రంగా కడక్కుండా నువ్వు జారేటట్టుగా చేశారని నా అనుమానం అన్నాడాయన. ఇప్పటిదాకా మూటగట్టుకున్న పాపం చాలండి, ఇకనైనా మనుషుల్లా ఆలోచిస్తూ మంచిగా బతుకుదాం అంటూ పశ్చాత్తాపడుతున్నట్లుగా చెప్పింది సుబ్బరత్నం. అంతటితో ఊరుకోక, కట్టుకున్న వాడికి లేదు, కన్న కొడుకులకు లేదు నా పట్ల బాధ్యత. ఎవరో పరాయి అమ్మ కన్న బిడ్డలు నా కోడళ్ళకేం పట్టిందండి నాకు చాకరీ చెయ్యాల్సిన కర్మ. అందులోనూ ఏనాడు మనం వాళ్ళని ఎప్పుడూ ప్రేమగా అభిమానంగా చూసిన పాపాన్నే పోలేదు. అలాంటిది వాళ్ళు నన్నెందుకు చూడాలి? నిన్ను చూడాల్సిన అవసరం మాకేంటని నన్ను ఈ పరిస్థితుల్లో వదిలేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతే మనం మాత్రం ఏం చెయ్యగలము? కానీ నా కోడళ్ళు అలా చెయ్యలేదు. పసిపాపని చూసుకున్నంతగా అంతటి అపురూపంగా నన్ను చూసుకుంటున్నారు.
అన్నం కలిపి ముద్దలు నోటికందిస్తున్నారు. తడిబట్టతో ఒళ్ళంతా తుడిచి పౌడరద్ది బట్టలు మారుస్తున్నారు. ఆఖరికి కాలకృత్యాలు పక్క మీదే కానిస్తే అసహ్యించుకోకుండా తీసి శుభ్రం చేస్తున్నారు. నిజం చెప్పండి, అలాంటి దేవతలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలమంటారు? కబురందుకొని వచ్చిన కన్నబిడ్డలు నన్ను చూసి సెలవు లేదంటూ వెంటనే తిరిగి వెళ్ళిపోయారు. నన్ను కట్టుకున్న మీరేమో ఇంట్లో కాలక్షేపం కావటం లేదంటూ ఎక్కువ సమయం బయటే తిరిగొస్తున్నారు. పెద్ద కోడలి తల్లికి బాగుండలేదని వెంటనే పుట్టింటికెళ్లాలని, అక్కడే 4 నెలలుండి కంప్యూటర్ కోర్సు నేర్చుకోవాలని అంతగా మనతో వాదించిన పిల్ల ఇప్పుడు నన్ను ఈ స్థితిలో వదిలి ఎక్కడికి వెళ్ళనంటోందండి. నాకు పూర్తిగా తగ్గిన తర్వాతే వాళ్ళమ్మని చూడ్డానికి వెళ్తోందట. అక్కడ వాళ్ళమ్మని చూసుకోవటానికి తన వదినలు ఎలాగూ ఉన్నారు కదా అంది. చూడండి మన కోడళ్ళు ఎలాంటి వాళ్ళో. మనమే వాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నామండి. నిజంగా మనకు ఆడపిల్లే ఉంటే ఇంత బాగా ఇంత ఇదిగా ఆలనా పాలనా చూసేవాళ్ళంటారా? మనం ఏనాడో చేసిన పుణ్యమండి. అందుకే మంచి మనసున్న కోడళ్ళు మనకు దొరికారు. ఎన్ని జన్మలెత్తినా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము. వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళిద్దరికీ చేతులెత్తి దండం పెట్టాలండి. ఏమండి, వాళ్ళది చాలా చిన్న వయసు. భర్తలతో సంసారం చేసుకునే వాళ్ళని ఎంతకాలమని మన దగ్గరుంచుకుంటాం? ఎన్నాళ్ళు పుట్టిళ్లకు వెళ్లకుండా ఆపగలుగుతాం? వద్దండి, ఇక చాలు, వాళ్ళు అనుభవించిన శిక్షలు చాలు. అందుకే రేపే చిన్న కోడల్ని హైదరాబాదుకు, పెద్ద కోడల్ని వాళ్ళ పుట్టింటికి పంపించేయండి అంటూ భర్తని నిలబడనివ్వలేదు సుబ్బరత్నం. ఇంకా షాక్ నుండి తేరుకోలేని సుబ్బారావు హిప్నటైజ్ కాబడిన వాడిలా అప్రయత్నంగానే లేచి అక్కడి నుంచి కదిలాడు. అదంతా పక్క గదిలో నుంచి వింటున్న కోడళ్ళు కమల విమలలకు ఇది కళ నిజమా తేల్చుకోలేక ఒకరినొకరు గిచ్చుకొని నిర్ధారించుకున్నారు. అత్తగారిలో వచ్చిన మంచి మార్పుకు వాళ్ళు ఎంతో ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, కోడళ్లను దాసీలుగా చేసుకొని తమ దగ్గరే ఉంచుకోవాలనుకున్న ఆ అత్తగారికి అలాగే మామగారికి ఆ కోడళ్ళు ఎలా గుణపాఠం చెప్పారో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన సుశీలా రామం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.